Hi friends, welcome to home recipes. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రైస్ రెసిపీ అయితే కనుక చాలా చాలా టేస్టీగా ఈజీగా రైస్ కుక్కర్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే కనుక చూసేద్దామండి. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునేవి, తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎక్కువ టేస్టీగా అయితే కనుక ఈ రెసిపీని రైస్ కుక్కర్లో రెడీ చేశాను. ఫుల్గా వీడియో అయితే కనుక చూసేయండి. అంతకన్నా ముందు అయితే కనుక ఒక లైక్ అయితే చేయండి. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే కనుక రైస్ కుక్కర్ని ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకొని ఆ బౌల్ అనేది హీట్ అయినాక అందులో ఒక్క అలాగే 2-3 స్పూన్లు నెయ్యి వేసుకోండి. మీరు తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి ఆయిల్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే ఒక గ్లాసున్నర వరకు చేసుకుంటున్నాను. అలాగే ఇందులో హోల్ గరం మసాలా, అలాగే ఒక హాఫ్ స్పూన్ సాహీ జీరా వేసుకోవాలి. వేసుకొని వీటినన్నింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అవ్వాలని మాడిపోకూడదు, అలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 2 ఉల్లిపాయలను అయితే చిన్నవి 2 ఉల్లిపాయలని సన్నగా తరిగేసి, అలాగే ఒక 2 లేదా 3 అయితే పచ్చిమిర్చిని వేసుకోండి. తక్కువ ఇక్కడ పచ్చిమిర్చిని వేసుకోండి. మనం పేస్ట్ అనేది ఒకటి రెడీ చేసుకోవాలి. అందులో మిగతా పచ్చిమిర్చిని అయితే వేసుకుందాం. ఇలా వేసుకున్నాక వీటిని మంచిగా కలర్ వచ్చేంత వరకు మనం ఆనియన్స్ అనేది ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా ఆనియన్స్ కలర్ షేడ్ అవుతున్నప్పుడే సన్నగా తరుక్కున్న ఒక క్యారెట్ ముక్కనైతే కనుక వేసుకోవాలి. ఒక క్యారెట్ని తీసుకొని సన్నగా ఇలా ముక్కలు కోసేసి వేసుకున్నాను. నెక్స్ట్ అయితే కనుక అందులోనే ఒక పెద్దదంటే మీడియం సైజ్ అయితే కనుక ఆలు వేసుకుంటున్నాను. ఆ బంగాళదుంపను కూడా ఈ పైన తోలు తీసేసి ముక్కలు అయితే కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి. ఈ లోపైతే మనం ఒక పేస్ట్ అనేది రెడీ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే ఒక 2 ఇంచుల అల్లం ముక్క, ఒక 3 లేదా 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులోనే ఒక కట్ట అయితే కనుక పుదీనా తరుగు అనేది వేసుకుంటున్నాను. అలాగే ఒక కట్ట కొత్తిమీర తరుగు వేసుకొని వీటిని కాస్తంత వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్లా మనం రెడీ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా పేస్ట్ అయిన తర్వాత ఇందులో మరొకసారి ఒక్క టమాటా వేసి మరొకసారి మిక్సీ పట్టేయండి. దీన్ని అయితే కనుక పేస్ట్ అయితే రెడీ అయిపోద్ది. ఆ పేస్ట్ని తీసుకొచ్చి ఈలోపు ఈ ఫ్రై అయిపోయిన ఆనియన్స్, అలాగే క్యారెట్, బంగాళదుంపలు ఉన్నాయి కదా, అందులో ఈ పేస్ట్ అనేది వేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకున్నాక అందులో మిక్సీ జార్లో కాస్తంత వాటర్ కూడా వేసేసి అవి కూడా వేసేసి బాగా ఇదంతా కలిసేటట్టు కలుపుకుని మనకి దగ్గర పడేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. మనం వేసే ఆయిల్ పైకి తేలుతూ ఉంటుందండి, అప్పుడు మనకు కరెక్ట్గా తెలిసిపోద్ది. నెక్స్ట్ ఏంటంటే రైస్ కుక్కర్లో మనం స్టీల్ గరిటె కంటే ఇలా చెక్క గరిటెతో చేసుకోండి, ఎత్త కానీ అలాగేమీ రావు, ఈజీగా అయితే కనుక ప్రాసెస్ అనేది అయిపోద్ది. ఒకవేళ రైస్ కుక్కర్ లేకపోతే నార్మల్ కుక్కర్లో కూడా సేమ్ ప్రాసెస్లోనే చేసుకోండి. కానీ రైస్ కుక్కర్లు చాలా మందికి ఉంటాయి కదా, అందుకనే యూజ్ అవుతుంది అని చెప్పేసి నేనైతే ఇలా ఇందులో రెడీ చేసి మీకు చూపిస్తున్నాను. ఈ లోపే మనకి చూడండి బాగా ఇది ఫ్రై అయిపోయింది కదా, దగ్గర పడిపోయింది, ఇందులో నుంచి వాటర్ అంతా ఎగిరిపోయింది అంటే మనకి ఫ్రై అయిపోయిందని అర్థం. ఇప్పుడైతే కనుక ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వేసుకున్నాను. రైస్ని వేసుకొని రైస్ అంతా ముక్కలు అవ్వకుండా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఫ్యూ మినిట్స్ అయితే కనుక ఆ రైస్ని కూడా అందులో బాగా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత ఒక గ్లాస్కి గ్లాసున్నర చప్పున వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత టేస్ట్ తగ్గ సాల్ట్ వేసేసి మూత పెట్టేస్తే కనుక రైస్ కుక్కర్ అనేది ఆటోమేటిక్గా కాబట్టి అది బాగా మనకి ఆటోమేటిక్గానే కుక్ అయినాక స్టవ్ అనేది ఆగిపోద్ది. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. అలాగే సంక్రాంతి కోసం అయితే కనుక చాలా పిండి వంటల్ని టేస్టీగా ఈజీగా ఎలా చేసుకోవాలో కూడా ఆ వీడియోలను అయితే అప్లోడ్ చేశానండి. అవి కూడా వాచ్ చేయండి మన ఛానల్లోకి వెళ్ళి. ఈ లోపే చూడండి మొత్తం అంతా కలిపేసుకొని మూత పెట్టుకున్నాను. నేను ఆల్రెడీ చెప్పాను కదా ఆటోమేటిక్గా అదే ఆగిపోద్ది కాబట్టి మనకు పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. అదే కుక్కర్ అయితే కనుక ఎన్ని విజిల్స్ ఉంచాలి అలా టెన్షన్ ఉంటుంది. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching. అందరూ బాగుండాలి, అందులో నేను.